కేంద్ర ప్రభుత్వ డిజిలాకర్ తరహాలోనే అవసరమైతే రాష్ట్రంలోనూ ఓ వ్యవస్థ ఏర్పాటు చేస్తాం. ఆధార్తో ప్రజలు తమకు అనుసంధానించిన అన్ని పత్రాలు చూసుకునే వెసులుబాటు కల్పిస్తాం. ప్రజలకు సమాచారమంతా కుటుంబం యూనిట్గా జియో ట్యాగింగ్ చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వంద శాతం సేవల్ని ఆన్లైన్లో అందించాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఆన్లైన్, వాట్సాప్ యాప్ ద్వారా ప్రభుత్వ సేవలు అందుబాటులోకి రావాలి. అంతా ఆన్లైన్ అవుతుంటే ఇంకా ప్రజల్ని కార్యాలయాలకు రమ్మని పిలవడం ఏంటి? ఏ శాఖలోనూ అలాంటి పరిస్థితి ఉండకూడదు అని నిర్దేశించారు. డేటా ఆధారిత పాలనపై సచివాలయంలో ముఖ్యమంత్రి నిర్వహించిన సదస్సులో మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులు పాల్గొన్నారు. వర్చువల్ విధానంలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, నియోజకవర్గ స్థాయి టాస్క్ ఫోర్స్ అధికారులు హాజరయ్యారు. డేటా ఆధారిత పాలన అమలుకు మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులు బాధ్యత తీసుకోవాలి. అనుకున్న పని నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలి. సందేహాలుంటే ఆర్టీజీఎస్లో తెలుసుకోండి. కానీ ఆర్టీజీఎస్ అమలు ఏజెన్సీ కాదు, డేటా సేకరించడం, నిర్వహించడమే చేస్తుందన్నారు. శాఖల వారీ జవాబుదారీతనం మీదే, ఫలితాలు చూపించాల్సింది మీరే అని చంద్రబాబు పేర్కొన్నారు.
ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలనో we want streamline. ఒకవేళ ఇప్పుడు రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్ కొన్ని ఉంటే అవి హిస్టారికల్గా లెగసీ ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చాయి. రికార్డ్స్ తారుమారు చేసేయడం, ట్వంటీ టూ ఏ కింద ప్రైవేట్ వ్యక్తుల ప్రాపర్టీస్ పెట్టడం, అలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చాయి. దాన్ని కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసే పరిస్థితికి వస్తాం. ఇవన్నీ మీరు, నేను ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నానంటే, ఇంకొక పక్కన నేను ఇప్పుడే తెమ్మన్నాను, అది కూడా మీకు ఒకసారి ఐడియా ఇవ్వడానికి. అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక బాధ్యతగా ప్రవర్తిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక ఉదాహరణ మీరు చూస్తే, పద్నాలుగు పంతొమ్మిది thirteen point four nine percent growth rate G S D P. అదే పంతొమ్మిది ఇరవై, ఇరవై మూ ఇరవై మూడు ఇరవై నాలుగుకి టెన్ పాయింట్ త్రీ టూ. అంటే దగ్గర three point one seven percent difference ఉంది ఐదేళ్ళు సిఏజిఆర్. దీని ఇంపాక్ట్ ఏంటి అని మీరు ఆలోచిస్తే, ఐదు సంవత్సరాల్లో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్నాలుగు పంతొమ్మిది పదమూడు పాయింట్ రెండు ఒక పర్సెంట్, పంతొమ్మిది ఇరవై నాలుగుకి వచ్చే కొందికి nine point one eight percent. రెండుకి difference four point zero three. Per capita income వచ్చే కొంది four point zero three difference వస్తుంది. G S D P three point one seven, దగ్గర వన్ పర్సెంట్ ఎక్కువగా పర్ క్యాపిటా ఇన్కమ్ డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే ఇది హిస్టారికల్గా చూస్తే it makes all the difference over a period of time. Long term మనం చూస్తే, నేను చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏడున్నర పర్సెంట్ గ్రోత్కి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్కి డబుల్ అవుతుంది, ఏమంటే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ అవుతుంది.
ఏడున్నర పర్సెంట్ గ్రో అయితే ఎక్స్ అమౌంట్ వస్తే, అదే పదహైదు పర్సెంట్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువగా over a period of time twenty twenty five ఇయర్స్లో వచ్చే పరిస్థితి వస్తుంది.